And welcome to another episode of Ramuism. ఎంతో సంచలనం సృష్టిస్తున్న ఈ సిరీస్లో ఇవాళ రామ్ గోపాల్ వర్మ గారికి ఎంతో ఇష్టమైన ఒక పదం, ఒక ఇష్టమైన టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. అదే అమ్మాయి. నిజానికి అమ్మాయిని ఆయన చిత్రీకరించిన విధానం మొదలుకుని అమ్మాయిల గురించి ఆయన ట్విట్టర్లో కానీ పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో కానీ చేసిన వ్యాఖ్యలు ఇప్పటికే తీవ్ర దుమారాన్ని లేపాయి. ఈ రోజు ఏం మాట్లాడుతున్నారు అమ్మాయి గురించి మాట్లాడదాం. Welcome రాము గారు వన్స్ అగైన్. మీకు చాలా ఇష్టమైన పదం అమ్మాయి, కరెక్టేనా?
అమ్మాయి అనే మాట విన్నప్పుడు నాకు రసగుల్లా గుర్తొస్తుంది. సో రసగుల్లా అంటే మామూలుగా జనానికి ఎంత ఇష్టం, నాకు అమ్మాయి అంటే అంత ఇష్టం.
రసగుల్లా ఎక్కువ డయాబెటిక్స్ తినరు,
డయాబెటిక్స్ మీ మంచి మాట్లాడుతూ ఉంటే మీరు ఇలా అదే అదే ప్రాబ్లం.
అదే ప్రాబ్లం అంటారు.
యా,
సో వర్మ గారు, Sridevi or Silk Smitha?
అదే అన్ఫేర్ కంపేర్. అంటే నేను ఇద్దరు ఇద్దరు వ్యక్తుల మధ్య ఇప్పుడు కంపేర్ చేయను నేను. I don't like that, no, because every person is unique.
You don't like that at all.
Yeah,
Sridevi and Silk Smitha అనాలైతే.
anybody is girl. Yeah,
అమ్మాయికి, స్త్రీకి, మహిళకి ఏమిటి డిఫరెన్స్?
అమ్మ తెలుగు పదాలై నేను I'm not very sure అంత డిఫరెన్స్ ఉందని. మేబీ అంటే ఒక ఒక కల్చరల్గా ఒక పర్టికులర్ కాంటెక్స్ట్ అది వాడచ్చు. ఒక్కొక్కసారి ఉమెన్కి గర్ల్కి, అమ్మాయి అంటే గర్ల్ అనే కాంటెక్స్ట్ వస్తుంది. నేనేంటే కానీ నేను సాధారణంగా ఎంత ఏజ్ ఉన్నా నేను అమ్మాయి అంటాను. ఉదాహరణకి మా స్కూల్ టీచర్ మీద నాకు ఫస్ట్ ఒక క్రష్ వచ్చేది నేను సిక్స్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు. ఆవిడకి ఆబ్వియస్లీ ఇప్పుడు నాకు తెలిసి ఒక సెవెంటీ ఇయర్స్ ఉంటాయి, కానీ ఇప్పుడు కూడా నేను అమ్మాయి అంటాను. Because I just like women to be timeless and ageless.
అంటే తల్లులు అవుతుంటే కూడా మీరు ట్విట్టర్లో చాలా ఆందోళన వ్యక్తం చేస్తుంటారు.
నాకు అమ్మాయి, యా కరెక్ట్. నాకు అమ్మాయి అంటే అమ్మాయి కానీ ఉండిపోవాలి, తల్లి అవ్వకూడదు, చెల్లి అవ్వకూడదు, ఏం అవ్వకూడదు.
You don't like that.
యా,
మీ అమ్మగారు because she became a mother, ఇంత ఒక మంచి బాలుడు ప్రపంచానికి దొరికాడు అనుకోవచ్చు కదా.
వెల్ ఇప్పుడు వాళ్ళు వేరే వాళ్ళు పొరపాట్లు చేస్తే వాళ్ళు పొరపాట్లు చూసి నేను నేర్చుకుంటాను.
బట్ నిజంగా మీరు ఇచ్చినంత ఎంతవరకు అయితే మీరు అంటే మీడియా ముందు కానీ పబ్లిక్లో చిత్రీకరిస్తారు, నిజంగా మీకు అంత ఫ్యాసినేషన్ ఉందా అమ్మాయిలంటే, లేకపోతే ఊరికే నటిస్తారా?
యా, డెఫినెట్లీ. ఎవరైతే అమ్మాయిని క్రియేట్ చేశారో తను ఒక్కడికే నేను పాదాభివందనం చేస్తాను.
అంతే అంటారు.
Yeah,
ఏం నచ్చుతుంది మీకు అమ్మాయిలో? Is it is it what is it that draws you to?
what is it? I just I think the beauty and the very word అమ్మాయి. నాకు ఫస్ట్ టైం నేను నావెల్స్ చదువుతున్నప్పుడు షీ అనే వర్డ్ ఉంటే I used to get excited. Yeah, so the very thought and the word.
చాలా it's very hard to imagine because మీలాంటి క్రియేటివ్ డైరెక్టర్కి అన్ని విషయాలు బోర్ కొడతాయి.
Yeah,
ఈ విషయం ఎలా బోర్ కొట్టలేదా అని I keep wondering, we keep wondering.
that that is that is the beauty of a girl.
Beauty of a girl అంటారు.
Yeah yeah
so your first crush మీది ఆరో తరగతా?
yeah but I think that is that can be really Called a crush in the sense, అంటే ఇప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు మా సరస్వతి టీచర్ అని ఉండేది మాకు సెయింట్ మేరీ స్కూల్ సికింద్రాబాద్లో. So I used to fascinated watching her. తన నోస్ కింద ఒక ఉండదు క్లెఫ్ట్ అంటారు చూడండి, I used to watch that. అదొక నా first memory of watching a woman was that. Yeah,
Nose కింద క్లెఫ్ట్ ఏమైనా ప్రాబ్లమా? It was all okay.
no, there's no problem, there something అంటే ఒక బ్యూటీ స్పాట్ లాగా ఉండేది అది.
Fascinating.
Yeah, something very fascinating. Second thing I realized, మా మా అంకుల్ ఒక ఆయన, ఆ రోజుల్లో క్యాబరేలు ఉండేవి హైదరాబాద్, ఇప్పుడు లేవు అవి. సో నేను ఆ ఏజ్ నాకు గుర్తులేదు, but obviously it's very very young. So నాకు సరిగ్గా ఏజ్ గుర్తులేదు. ఎందుకు ఎందుకు చాలా యంగ్ అని అనిపించిందంటే, తను తీసుకెళ్ళి నేను మా క్లబ్లో కూర్చున్నప్పుడు అప్పుడు ఈ క్యాబరే చేసే అమ్మాయిలు డాన్స్ అయిపోయిన తర్వాత అందరు టేబుల్ దగ్గరికి వస్తారు. సో మా అంకుల్ తాగుతున్నారు, నేను కూర్చున్నాను. తను వచ్చినప్పుడు నన్ను ఒక చిన్న పిల్లోడు అనుకుని ఇలాగా ఏదో నెత్తి మీద కొట్టు బొగ్గ గెలటం ఏదో చేసి చేసింది తను. అప్పుడు నేను జస్ట్ ఇలా ఉండి తన కాలు ఇలా ముట్టుకున్నాను అనమాట. ఇప్పుడు కూడా నాకు తన ఫేస్లో షాక్ గుర్తుంది. She was shocked that a kid of this age can have a feeling like that.
So ఇప్పుడు ఆటోగ్రాఫ్, స్వీట్ మెమరీస్, ప్లెజెంట్రీస్ అని చాలా డైరెక్ట్గా పాయింట్కి వద్దాం.
Yeah
అమ్మాయిలని మీరు ఆట వస్తువుగా చూస్తారన్నమాట. ఈ ఒక్క టాపిక్ నేను ఎమోషనల్ అవ్వబోతున్నాను, please I'm warning you.
yeah okay please.
ఎందుకు మీరు అమ్మాయిలను ఆట వస్తువుగా చూస్తారు అంటే మీ ఇష్టం వచ్చినట్టు చిత్రీకరించుకుంటారు, వాళ్ళ శరీరాల మీద మాత్రం దృష్టి పెడతారు.
ఆట వస్తువు, ఆట వస్తువు అండి ఆట. నేను నేను
అమ్మాయిలో ఒక మనసు ఉంది, ఒక సోల్ ఉంది అన్న విషయం మర్చిపోతుంటారు.
అరే మనసు సోల్ ప్రతి వాళ్ళు ఉంది, మగవాళ్ళు కూడా ఉంటుంది, కానీ అని ప్రతి దాంట్లో ఉంటుంది.
ఇవన్నీ
అమ్మాయిలకు ఒక స్పెషాలిటీ ఉంది, అబ్బాయిలకి లేనిది. అంటే అట్లీస్ట్ నాకు నేను అట్రాక్ట్ అవుతుంది. సో ఒక అమ్మాయి ఫిగర్ అనేది one of the most beautiful things, ఇందాక చెప్పినట్టు గాడ్ క్రియేటెడ్. సో ఒక అమ్మాయి అంతా నేను పూజిస్తాను, నేను ఆట వస్తువుగా నేను చూడను.
అందం తప్ప ఆట వస్తువుగా చూడు.
ఇప్పుడు వేరేది ఇప్పుడు ఇంటెలిజెన్స్ ఉండొచ్చు, దాంట్లో అది మగవాళ్ళు కూడా ఉంటుంది, దానికి సెపరేట్ ఆస్పెక్ట్. అది ఇంటెలిజెన్స్ టు లేకపోతే తన వేరే ఆస్పెక్ట్ చూసినప్పుడు అది కామన్ టు ఎనీ జెండర్. దానికి మళ్ళీ అమ్మాయి స్పెషాలిటీ ఏముంటుంది?
సో ఐన్ ర్యాండ్ అమ్మాయి అబ్బాయి పిల్ల కుక్క it doesn't matter అంటారు.
అదే మీకు డిఫరెన్స్, ఏమి డిఫరెన్స్?
ఐన్ ర్యాండ్ ఒక స్త్రీగా మీరు పూజించరు అయితే
ఇప్పుడు అమ్మాయిలు అమ్మాయిలు ఎన్నో చేయొచ్చండి. మీరు బుక్స్ రాయొచ్చు, లేకపోతే పైలట్లు అవ్వచ్చు, లేకపోతే సైంటిస్ట్లు అవ్వచ్చు. That is separate aspect. దానికి ఆ అమ్మాయి దానికి జెండర్కి అనేది రిలేషన్షిప్ అనేది లేదు.
ఆ మ్యాగ్నెటిజం చూసి మీరు మ్యాగ్నెటిజం జెండర్కి దాటుకుంటూ, జెండర్ పరిధి దాటుకుంటూ ఒక అమ్మాయి ఇప్పుడు వెంచర్ బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు, పవర్ఫుల్ పొజిషన్స్ అనుభవిస్తున్నారు, చూస్తారు.
యా,
అవన్నీ చూసి మీరు ఎందుకు ఫ్యాసినేట్ అవ్వరు? It's strange కదా, because your మీరు ఫార్వర్డ్గా వెళ్తున్నారు కదా లైఫ్లో.
కలిసి ఇప్పుడు నేను ఆల్రెడీ ఆన్సర్ ఇచ్చాను మీకు. This point is, వాళ్ళు చేసేది మగవాళ్ళు చేసినా ఆడవాళ్ళు చేసినా అది ఇది స్కిల్కి సంబంధించింది, బ్రెయిన్కి సంబంధించింది. బ్రెయిన్కి స్కిల్కి జెండర్ అనేది ఉండదు.
కాదు, ఎలా అయితే ఒక అబ్బాయి చీర కట్టుకుంటే మీరు కొంచెం షాక్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ చీర కట్టుకుని ఇక్కడ ఎవరైనా వచ్చారు, మీరు అరే అంటారు కదా. అలా ఒక పైలట్ నడిపింది అనుకోండి, అమ్మాయి పైలట్ అయిపోయింది అనుకోండి, అరే వావ్ అని ఎందుకు షాక్ అవ్వరు?
అదే అది అది అవటం క్వశ్చన్ కాదు. మీరు ఏమంటారు, అది స్కిల్ అంటున్నా. అదొక ఇప్పుడు ఉసామా బిన్ లాదెన్ అంత డేంజరస్ మనిషిని ఒక అమ్మాయి పట్టుకుంది.
ఓకే, అంటే మ్యాన్స్ వరల్డ్ అని మనం ట్రెడిషనల్గా అనుకుంటాం. ఒక అమ్మాయి తన ఇంటెలిజెన్స్తో ట్రాక్ చేసి she was the fine primary person responsible, extraordinary feat అది you know. కానీ అది మగవాడు కూడా అయి ఉండొచ్చు అమ్మాయి, దానికి తనకున్న జెండర్కి కనీసం అమ్మాయి కనుక పట్టుకోలేదు పట్టుకోలేదు ఆ అమ్మాయికి బ్రెయిన్స్ స్కిల్ ఉన్నాయి కాబట్టి. So that that are independent of gender.
Usually టిపికల్గా మీరు నోటీస్ చేసిన మీ వందలాది వేలాది మంది మీరు ప్రేమించిన వాళ్ళు లేకపోతే మీరు ఆరాధించిన వాళ్ళలో ఏ రెండు మూడు గుణాలు మిమ్మల్ని ఎక్కువ ఆకర్షించాయి?
రెండు మూడు గుణాలు attributes,
ఆర్ గుణాలు లేకపోతే any two two three qualities, attributes. Yeah, it can be physical, it can be anything.
Figure, voice, ఇంకోటి నేను చెప్తా ఉంటే ఏం మాట్లాడకుండా వినే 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 గుణం.
చెవుడున్న వాళ్ళు కూడా ఓకే అక్కడ.
అంటే ఇప్పుడు దానికి మెయిన్ రీజన్ ఏంటంటే నాకు అమ్మాయి అందాన్ని తనివి తీరా చూడాలి. అప్పుడు తను మాట్లాడితే తను మాట్లాడిన మ్యాటర్ ఏదైతే ఉందో ఆ అమ్మాయి అందాన్ని డైల్యూట్ చేయడానికి ఛాన్స్ ఉంది. అందుకని మాట్లాడకపోతే నేను చూస్తూ ఉండొచ్చు. ఆ స్వార్థంతో ఆ గుణం కోరుకుంటాను అమ్మాయిలు.
సో మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేస్తాను. ఒకటి, మీరు చెప్పేది వినాలి. రెండోది ఫిగరు. మూడోది అమ్మాయి గొంతు.
అమ్మాయి గొంతు. యా, కోకిలకి అలా క్వశ్చన్ ఇది some some aspect describe some.
గొంతు కోకిల కంఠంలా స్వీట్గా అలా some kind of magnetism.
Yeah yeah
Okay, అమ్మాయి పాత్ర జీవితంలో ఏమిటనుకుంటారు?
I would think it's my way of thinking.
Correct,
That is Ramuism అనేది అది పాయింట్. అది నా నా personal vision of that. Yeah
absolutely. No no what I'm trying to say, since you observe life and study everything in such close detail, what do you think the role of a woman, a female species, human species is?
yeah see humans, female species అనేది I think is too wide it. మన అమ్మాయి అనేది there is a certain connotation for attraction. So ఆ కానటేషన్లో చెప్తే అమ్మాయి రోలు అమ్మాయిగా ఉండటం, వేరేగా మారకపోవటం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయి అమ్మాయిని ప్రేమిస్తాడు అనుకోండి, పర్టికులర్ అట్రాక్షన్ దాంతో, తను వైఫ్ అయిపోయిన తర్వాత వేరేగా అయిపోతుంది. She will become a mother, she will become అంటే whatever else other aspects మనం ఇంకో ఎపిసోడ్లో మాట్లాడినప్పుడు. కేవలం అమ్మాయి అలా కూర్చుని ఆరా ఆరాధించే వాళ్ళు అంటే వాళ్ళ ఆరాధనలు అందుకుంటూ అలా ఉండిపోవాలనేది నా కోరిక, అంతే.
అంతే, అంతకంటే ఇంకేం చేయకూడదు. They should not do anything.
చేయకూడదు.
వచ్చి మిమ్మల్ని ప్రేమిస్తే మీరు పారిపోతారు.
అంటే అక్కడ నన్ను ప్రేమించినప్పుడు ఏమవుతుందంటే తను మారిపోతుంది. అదే నేను చెప్పేది. నేనే ప్రేమించాలి కాదు, నేనే ప్రేమించాలి కానీ తను నన్ను ప్రేమించకూడదు.
So static energy, dynamic energy.
అప్పుడు అది దేనితో దేనితో పోలుస్తానంటే ఒక పూజారి ఒక దేవికి పూజ చేసినట్టు, లేకపోతే ఒక భక్తుడు చేసినట్టు. దేవత అనేది అమ్మాయి, మగోళ్ళందరూ మ్యాక్సిమం పూజారులు భక్తులు అవ్వాలి. అప్పుడు పూజారి దేవతను ఆరాధిస్తాడు, కానీ దేవత పూజారిని ఆధారిస్తే ఆరాధిస్తే అదే ఈక్వేషన్ దెబ్బతింటది.
ఎక్కువ మంది మగవాళ్ళు రాక్షసుల్లో, దేవుడు హ్యూమన్ బీయింగ్స్లో వదిలేయండి దేవతలు పూజించడం, రాక్షసుల్లో ప్రవర్తిస్తున్న మాట వాస్తవం?
Yeah, possible, of course. Yeah yeah
Possible మన దేశంలో జరుగుతున్నవి. అప్పుడు మీరు అమ్మాయిల కోసం కానీ అమ్మాయిల తరఫున కానీ ఏమన్నా మీరు మీ పూజల ఆరాధనలో భాగంగా ఉద్యమాలు ఏమైనా చేశారు ఎప్పుడైనా?
ఉద్యమాలు చేస్తే ఏమొస్తుంది? ఎందుకంటే అది జరిగేది ఒక ఇంట్లో లోపల జరుగుతుంది. సో దానికి ఒక జనరలైజ్ చేసి గొడవ చేయటం వలన ఏం సాధ్యం? I mean, nothing will happen.
మహిళా సంఘాలు ఇప్పటికే చాలా విమర్శలు చేశాయి మీ మీద. ఇన్ఫ్యాక్ట్ ఈ టాపిక్ చూసి వాళ్ళు ఏమంటారా అని మాకు కూడా ఒక విధమైన, అంటే మీరు అమ్మాయిలను చిత్రీకరించి వాళ్ళ బాడీ మీద పెట్టే ఎంఫసిస్.
ఇప్పుడు ఎవరి ఎవరికైనా ఏ మాత్రం ఇంగిత జ్ఞానం అన్నా నేను కేవలం అమ్మాయిని పొగుడుతున్నాను, ఆరాధిస్తున్నాను, అమ్మాయిల కన్నా గౌరవం నేను దేవుడికి కూడా ఇవ్వను, అదొకటి అర్థం అవుతుంది.
కానీ కల్చరల్లీ మన దేశంలో అమ్మాయిల అందాన్ని పూజించడం అనే కాన్సెప్ట్ ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు చాలామంది as as a culture.
యా, చాలామంది అని చెప్పను, కొంతమంది గొడవ చేసేవాళ్ళు కొంతమంది.
But as a culture ఇంకా ఓపెన్నెస్ ఉందంటారా? అంటే యాక్సెప్ట్ చేసుకుంటున్నారు కానీ
Attraction of a man for a man towards a woman అనేది అది నేచర్ డ్రివెన్ ఆస్పెక్ట్, అది అది మనం సృష్టించింది కాదు. నేచర్లో ఇంక్లూడింగ్ యానిమల్స్లో the attraction of the opposite sexes అనేది అంత గొప్ప సింహం కూడా రోడ్డు చేసి చంపేది కూడా ఆడసింహం చూడగానే తోక ముడుచుకుని అది అయిపోతుంది. So that is the power of the female. So అది ఒక యాసెట్గా తీసుకుని అమ్మాయిలు ఆనందించాలి కానీ నన్ను ఇలా చూస్తారా అనేసి చేయటం అనేది ఒక రిలీజియస్గా, మారల్గా, ఒక సోషల్ వాల్యూస్లో వాళ్ళ అందాన్ని వాళ్ళు పక్కన పడేసి వాళ్ళకున్న యాసెట్ని డౌన్ ప్లే చేయటం అనేది ఒక కుట్ర పనింది రిలీజను, సొసైటీ. అది ఫ్రీ చేసుకున్నప్పుడు నేచర్ ఆస్పెక్ట్లో ఉంటే వాళ్ళ సెక్షువాలిటీని కానీ వాళ్ళ అందాన్ని ఒక వెల్త్గా తీసుకోవాలి,
అంతే తప్ప అపార్థం చేసుకోకూడదు.
చేసుకోకూడదు.
అమ్మాయిలు మీరు చెప్పినట్టు కూర్చుని ఎదురుకుండా బొమ్మలాగా, షోకేస్లో బొమ్మలా ఉండి మీరు ఆరాధించుకుంటూ పోతే వాళ్ళు చూసి ఏం మాట్లాడకుండా చలనే లేకుండా చివరికి అమ్మాయిలు తింటే కూడా మీరు సహించలేరు.
యా,
అంటే concept of a girl eating food
నాకు పాయింట్ అంటే పాయింట్ అంటే నాకు అమ్మాయి అనేది నేను దేవత అన్నప్పుడు అని అనిపించినప్పుడు దేవతలు మనుషులు చేసేది ఏమీ చేయకూడదు అనేది నా ఫీలింగ్. కానీ of course I understand the human being, it is natural, అది క్వశ్చన్ అది కాదు.
అయితే మీరు
అంటే అప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయితో నేను ఒక రెస్టారెంట్కి వెళ్ళాను. రెస్టారెంట్కి వెళ్ళి నేను ఎంత సెన్సిటివ్ అంటే ఒక అమ్మాయి అందానికి, ఇప్పుడు ఒక మిర్రర్ ఉంది అక్కడ రెస్టారెంట్లో, ఆ మిర్రర్లో మా ఇద్దరి రిఫ్లెక్షన్ వస్తే నా మొహం ఫ్రేమ్ని చెడగొడుతుంది అమ్మాయి అందం ముందు. అందుకని నేను నా పొజిషన్ మార్చుకుని ఉట్టి ఆ అమ్మాయి కనిపించేలాగా నేను పెట్టి, దాని తర్వాత నేను మాట్లాడుతున్నప్పుడు తను చిప్స్ ఏదో తింటూ ఉంటే నాకు ఆ డిస్టర్బెన్స్ వస్తుంది కాబట్టి నేను చిప్స్ అన్నా తిని లేకపోతే నాతో మాట్లాడని మాట్లాడని చెప్పాను. I'm okay with both you know. కానీ నేను అప్పుడు నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి, బట్ నేను మాట్లాడుతున్నప్పుడు నువ్వు తినకూడదు అని చెప్పాను. బట్ అంటే అది ఆర్డర్ కదా అది, it is just because నాకు కలిగే అంద ఆనందం, అమ్మాయి అందం చూస్తా ఆ పదిహేను నిమిషాలు దాని చూ నా లైఫ్లో ఫిఫ్టీన్ మినిట్స్ వేస్ట్ అయిపోతుంది. సో అప్పుడు ఆ వేస్ట్ అయిపోకుండా నేను వేరే పని చూసుకుంటాను, అయిపోయిన తర్వాత వస్తాను అని చెప్పాను.
ఏ ఏమిటి ఆ ఎక్స్ప్రెషన్?
ఎక్స్ప్రెషన్ అంటే మీ- మీ మీ కాల్పనిక సుందరి ఎక్కడైనా ఉండుంటుందా అనేసి.
అంటే
మీరు I think best నేను చెప్పనా, ఇక్కడ పక్కనే షోరూమ్స్ ఉన్నాయి, మాల్స్, అక్కడ మ్యానక్విన్స్ ఉంటాయి.
mannequins కదా, I I love mannequins.
అవి తెచ్చి తెచ్చి ఇంట్లో పెట్టుకోండి, వాటితో మాట్లాడుకోండి, చక్కగా ఆరాధించుకోవచ్చు కదా.
మీరు లేవని ఎందుకు అనుకుంటున్నారు? నా నా ఇంట్లో మ్యానిక్విన్స్ పిక్చర్స్ అన్నీ ఉన్నాయి, ఎప్పుడు ఉంటాయి.
ఉన్నాయి మ్యానక్విన్స్ పిక్చర్స్.
యా
అందుకంటే చక్కగా మీరు ఎలాగో ఆరాధనే కాబట్టి మీది ఒక మంచి దేవత సరస్వతీదేవిని తీసుకొచ్చి కూర్చోపెట్టి రోజు ఆరాధించుకుంటూ మీ ప్రేమని ఇలా పువ్వులతో వ్యక్తపరచుకోవచ్చు కదా.
యా యా
ఆవిడతో మాట్లాడితే ఆవిడేం మాట్లాడదు, she'll listen to.
అరే అది అదే చేస్తున్నాను, అదే చెప్తున్నాను కదా ఇప్పుడు. అంటే నాకు వాళ్ళకన్నా అందమైన మ్యానిక్విన్స్ ఉన్నాయి, ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయి, పెయింటింగ్స్ ఉన్నాయి. Yeah
But to delve little deeper Ramu garu, me impressions అసలు ఎక్కడి నుంచి మీరు కలెక్ట్ చేశారు ఈ విషయాన్ని గురించి?
yeah
అంటే చిన్నప్పటి నుంచి మీ రెస్పాన్సెస్ చూసారు, because ఒక టైంలో మీరు ఒక అమ్మాయిని చాలా గాఢంగా ప్రేమించారు. ఇదే రాము గారు ఏమైపోయారని మాకు మేము బెంగ పెట్టేసుకుంటున్నాం.
ఓకే, కానీ అది ఏ- అది మీరు సపోజిషన్ చేస్తున్నారు. అది
ఏమిటి?
గాఢంగా ప్రేమించడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఒక మెజర్మెంట్ పాయింట్. గాఢంగా అంటే ఏంటి, దాని మీనింగ్ ఏంటి ఒకటి. రెండోది, నేను ఒకటేసారి కాదు చాలాసార్లు ప్రేమించాను. ఎప్పుడు ప్రేమించానంటే ఆ అమ్మాయి అమ్మాయిగా ఉన్నంత వరకు. కానీ ఇందాక నేను చెప్పాను, వాళ్ళు మారిపోతూ ఉంటారు. మారిపోయినప్పుడు నా ప్రేమ కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అది కొన్ని కొన్ని ఎక్స్పీరియన్సెస్ అయిన తర్వాత నేను రియలైజ్ అయ్యి అప్పటి నుంచి దూరం నుంచి ఆరాధించడం మొదలుపెట్టాను.
సో అయితే మీరు ఇన్వాల్వ్ కారు అయితే ఎవరితో, you don't get involved just for the reason that it will cause you pain, because your mirror, your perfect mirror will get broken into pieces in no time.
Yeah no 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 yes, tremendous, correct, tremendous disappointment, frustration వస్తుంది. అందుకని బుద్ధుడికి జ్ఞానోదయం అయినట్టు నాకు కూడా అయ్యి
In all your relationships మీరు ఇంత బొమ్మలాగా అమ్మాయి ఉండాలంటే యూజువలీ మెదడు లేని డంబ్ స్త్రీలు, కానీ అలాంటి మీ మిమ్మల్ని ఎరిగిన మేము మా అందరికీ కూడా what we feel is మీకు కొంచెం కొద్దో గొప్ప తెలివితేటలు ఉండే వాళ్ళంటే కొంచెం ఒక విధమైన గౌరవం ఆ స్త్రీలలో ఉన్నా కూడా అని. That's what we feel.
Two points ఉన్నాయి ఇక్కడ. ఒకటి, డంబ్ అనేది అర్థం లేనిది, స్టూపిడ్ మాట్లాడటం అనేది డమ్. మాట్లాడుకుంటూ ఉండటం అనేది అది ఏదైనా ఒక ఫిజికల్ రిస్ట్రెయింట్ అని నేను చెప్పట్లేదు. అది అర్థం చేసుకుని ఒక ఒకళ్ళకి నా మీద ఇలాంటి ఇమేజ్ ఉందని ఇమేజ్కి ప్లే చేయడంలో ఏం తప్పులేదు. సో అప్పుడు అది డమ్నెస్ నుంచి రాదు, ఇంటెలిజెన్స్ నుంచి వస్తుంది అది, ఆ ఆస్పెక్ట్ అనేది. యా
సో మీరు ఒక అమ్మాయితో ముందు చెప్తారా, నాకు మీరు నువ్వు వినకూడదు, ఛీ, మాట్లాడకూడదు, నువ్వు ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పి మీ ఎక్స్పెక్టేషన్ సెట్ చేసేస్తారా ముందే?
యా
అంటే అమ్మాయి ఇన్ ఎనీ కెపాసిటీ, అది it can be relationship on personal front or professionally.
yeah yeah see for example, నేను ఒక అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక అమ్మాయితో నేను "I'd rather have sex with you than have a conversation with you" అన్నాను. తను చాలా ఒఫెండ్ అయింది.
కానీ ఆ పాయింట్ ఏంటంటే, అప్పుడు నేను చెప్పానంటే, వెదర్ ఇప్పుడు నువ్వు నువ్వంటే ఏంటి, నువ్వు నీ నీ బాడీ కాదు, లేకపోతే నీ నీ నీకు బ్రెయిన్లో ఐడియాస్ ఉన్నాయి, థాట్స్ ఉన్నాయి, వాటి నుంచి నువ్వు పర్సెప్షన్ నువ్వు చూస్తున్నావు. సో నాకు నీలో ఏమి ఇష్టం అని చెప్పాను. నువ్వు అన్నా హజారే మూమెంట్ మీద నీ ఒపీనియను, లేకపోతే నీ రూమ్ ఇంటీరియర్లో ఏం కలర్ కర్టన్ వేస్తే బాగుంటుంది అని నీ నీ అభిప్రాయాలు, లేకపోతే మీ పక్కింట్లో కుక్క అరుస్తూ ఉంటే నీకు చిరాకు వస్తుందని నువ్వు కంప్లైంట్ చేసే విషయాలు, వీటన్నిటికన్నా చాలా గొప్పది నీ అందం. కానీ ఈ అందం కన్నా నీకు ఆ కుక్క గురించో లేకపోతే అన్నా హజారే ఏం చేస్తాను దాని గురించి మాట్లాడే దాంట్లో నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని నువ్వు అనుకుంటే అది కేవలం నిన్ను నువ్వు అవమానపరచుకోవడం, నీకున్న అసలు యాసెట్ని మర్చిపోయి అర్థం లేని సంబంధం లేని యాసెట్ల మీద మన టైం వేస్ట్ చేయటం అనేది అది నిన్ను నువ్వు కించపరచుకోవటం అని చెప్పాను. అప్పుడు తనకు అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ అప్పటి నుంచి మాట్లాడటం మానేసింది తను. మీ ఎక్స్ప్రెషన్ ఏంటి నాకు అర్థం కావట్లేదు స్వప్న. నేను చెప్పిన దాంట్లో కొంచెం అన్న పాయింట్ ఉందా లేదా? నిజం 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 చెప్పండి. కొంచెం ఎంత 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 thanks, my point is made.
కొంచెం నిజం ఉంది, వాస్తవం.
Yeah,
But see, as a culture, like I said, మనం ఇప్పుడు ఇప్పుడు వర్మ గారికి మాత్రమే ప్రపంచం ఉంటూ విడిగా ఉండదు. అది ఉంటే కనుక మీరు మీకు మాత్రమే ఉంటుంది, మీరు మాత్రమే ఉంటారు, మీరే ఆడియన్స్, మీరే డైరెక్టర్, మీరే యాక్టర్. కానీ ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ సొసైటీలో ఇప్పుడు సిన్స్ రామోయిజం అనే కాన్సెప్ట్ కేవలం మీ భావజాలం మాత్రమే కాదు, ఏదో విధంగా మనుషులని కొంతైనా ప్రభావితం చేస్తుందని అనుకుంటున్నాం కనుక అమ్మాయిల పాత్ర నిర్మాణాత్మకంగా మారుతున్న ఈ రోజుల్లో మీరు కేవలం బ్యూటీ బ్యూటీ అంటే ఎలా?
ఇందాక ఏమన్నాను, they two are separate things. Skill, అమ్మాయి పాత్ర అని ఇందాక చెప్పాను, ఉసామా బిన్ లాదెన్ పట్టుకుంటానని. There are soldiers working. అంటే ప్రతి మగవాడు చేసే ప్రతిదీ చాలా చోట్ల అమ్మాయిలు బెటర్గా చేస్తున్నారు, which is which is a proven fact.
So you respect that.
But that is of course, but that is nothing to do with their sexuality. ఆ జెండర్కి సంబంధించిన ఇది విషయం కాదు, స్కిల్కి సంబంధించింది అది.
బట్ మీరు ఏ రోజైతే స్కిల్కి ఐదు మార్కులు ఎక్కువ వేస్తారో కొంచెం ఎంకరేజ్మెంట్ వస్తుంది కదా.
యా, ఇప్పుడు నే ఇప్పుడు నేను మ్యాక్సిమం రెస్పెక్ట్ ఇందాక చెప్పిన ఐన్ ర్యాండ్ ఐన్ ర్యాండ్ నేను అంటే నేను నార్మల్గా చాలా నాన్ ఎమోషనల్ పర్సన్. నేను Ayn Rand documentary Sense of Life అని చూసి, ఒక అమ్మాయి ట్వంటీ ఎయిత్ ఇయర్లో రష్యన్ ఇమిగ్రెంట్ న్యూయార్క్ వచ్చి తను సాధించిన డాక్యుమెంటరీ చూస్తే నాకు నిజంగా నా కళ్ళు నీళ్ళు వచ్చేసినాయి. అంటే ఒక రకమైన హ్యాపీనెస్, ఒక ఒక ఎమోషనల్ అప్సర్జ్ తోటి. ఒక విధంగా చూస్తే I doubt ఇప్పుడు ఐన్ ర్యాండ్ ఒక మగోడై ఉంటే నాకు అలా వచ్చేదని. కానీ డిఫరెన్స్ ఏంటంటే అప్పుడు నైన్టీన్ థర్టీ ఫార్టీ ఆ టైంలో absolutely female gender, female sex అనేది అసలు ఏ విధంగా అంటే లిబర లిబరలిజం కానీ విమెన్ అప్లిఫ్ట్మెంట్ అనే రాని రోజుల్లో ఒక అమ్మాయి అంత స్టేజ్కి వెళ్ళిందంటే అది ఎక్స్ట్రాడినరీ. అంటే ఒక అండర్ డాగ్ ఎలిమెంట్ రైజ్ అయినట్టు.
సో ఆ ఎలిమెంట్ ఒకటి యాడ్ అవుతుంది, ఎందుకంటే వీకర్ సెక్స్ అనేది ఒక సోషలాజికల్గా జెండర్ మీద ఇది ఉంది కాబట్టి వీకర్ అనేది ఆబ్వియస్లీ మీకు అండర్ డాగ్లోకి వెళ్ళిపోతుంది.
అవును.
సో అది అది ఒక పర్టిక్యులర్ పీరియడ్ ఆస్పెక్ట్, దాని హిస్టారికల్ ఆస్పెక్ట్ అది. కానీ ప్రెసెంట్ డేలో ఒక ఇరవై ఏళ్ళ అమ్మాయో లేకపోతే what ever age group నేను చెప్పేది, దాంట్లో నేను obviously the men and women are almost equal world over most of the countries you know. ఆ స్పేస్లో స్కిల్లు, ఎడ్యుకేషను, ఇండిపెండెన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి అది it becomes just brain aspect. కానీ అమ్మాయి అనే సెక్షువల్ జెండర్ ఆస్పెక్ట్ అనేది ఒక పర్టిక్యులర్ ఒక ఒక ప్రత్యేకమైనది, నేను దాని గురించి మాట్లాడుతున్నాను.
సో మీ ఫోకస్ మీరు జూమ్ ఇన్ ఈ విషయంలో మాత్రం మీరు జూమ్ ఇన్ అక్కడ మాత్రం ఉంటారు, no zoom out only.
Yes, correct, no zoom out. Yeah,
So అమ్మాయి అంటే ఇంట్లో మీకు అత్తలు, పిన్నులు, అక్క అందరూ అమ్మాయిలే, చెల్లెలు, ఓవర్.
కరెక్ట్.
వాళ్ళందరితో మీరు ఎలా రిలేట్ అవుతారు? What is your equation with them? Do look at them as women or you don't have అసలు ఆ థాటే రాదా?
థాట్ రాదు నాకు. నేను అసలు అసలు వెళ్ళను నేను నేను అసలు నాకు ఫ్యామిలీస్ దగ్గరికి వెళ్ళను నేను అసలు.
Even if it's your own daughter, you have a daughter,
See, my daughter calls me Ramu. నేను నేనే చెప్పాను దానికి రీజన్ ఏంటంటే, నేను చెప్పాను I don't like daughter sons ఇలాంటి రిలేషన్షిప్స్ ఫ్యామిలీ ఆస్పెక్ట్ అనేది. టూ ఎలిమెంట్స్ ఏం చెప్పానంటే, నాకు ఒకటి నువ్వు నాన్న అని పిలిస్తే నా ఏజ్ గుర్తొస్తుంది, నాకు అది ఇష్టం ఉండదు. రెండోది, నువ్వు నాన్న అని పిలవనప్పుడు నిన్ను కూడా ఒక అమ్మాయిలాగా చూస్తాను. I look at everyone like a woman, you know. Yeah. So అప్పుడు తను తను నన్ను ఒక స్పీసీస్ లాగా చూస్తుంది నా డాటర్. అంటే జూలో వెళ్ళినప్పుడు ఒక రకరకాల జంతువులు ఉన్నట్టు నన్ను కూడా ఒక జాతిలాగా చూస్తుంది. I like that, I'm okay with that. నాన్న నాన్నలా చూడటం కన్నా జాతిలా చూస్తే చాలా బెటర్.
you're okay with that. సో వీళ్ళందరూ అంటే ఇతర హూఎవర్ మీ ఫ్యామిలీ మెంబర్స్, మీరు ఎవరైతే ఎవరితో అయితే అసోసియేట్ ఎవరో, మీరు అమ్మాయిలని బికినీల్లో చూపించి స్విమ్ సూట్లో చూపించి ఇలా చేసినప్పుడు ఎప్పుడైనా కామెంట్ చేశారా?
యా, ఎవరు?
మదర్ కానీ సిస్టర్ కానీ కజిన్స్?
యా, మేబీ అంటే వన్ స్పెసిఫిక్ పర్సన్ కదా, చాలామంది చేస్తారు, ఇప్పుడు ఇప్పటికీ చేస్తారు.
ఎందుకు మీ సినిమాలో why don't you give a more meaty meaningful role to a woman?
మళ్ళీ మీరు వెనక్కి వస్తున్నారు.
అంటే కథల్లో కూడా ఉండరు వాళ్ళు.
మీటీ మీనింగ్ఫుల్ రోల్స్ నేను చాలాసార్లు ఇచ్చాను, చాలాసార్లు ఇచ్చాను నేను. ఎందుకు ఇప్పుడు సత్యాలో షెఫాలి ఛాయ్ ఉండొచ్చు, and Urmila is a very full fledged role in Rangeela and many films like that actually. Yeah,
Do you think beauty and brains తీసుకుంటే బ్రెయిన్ ఉన్న ఒక మహిళకి తన బ్యూటీ అండర్మైన్ అయిపోతుందని, that's that what you're trying to say? Overshadow అయిపోతుందని.
see, overshadow I don't think is a point. It it gets mixed in uneven proportions. నాకు బ్రెయిన్స్ అవసరం లేనప్పుడు వస్తే అది బ్యూటీని కవర్ చేస్తుంది, బ్యూటీని డైల్యూట్ చేస్తుంది, కరప్ట్ చేస్తుంది.
Why do think as a culture మనం ఇప్పుడు కూడా అమ్మాయి అందంగా కనిపించి బాగా డ్రెస్ చేసుకెళ్తే తన క్యారెక్టర్ మీద వేస్తాం? ఇప్పుడు సపోజ్ ఇంట్లో అమ్మాయి middle class, most middle class homes.
అది Yeah, correct. That comes from a repressed culture. అంటే ఇప్పుడు అమ్మ అమ్మాయిల అందాన్ని అండర్మైన్ చేసి చూపెట్టకూడదు అనేది వాళ్ళని అణగదొక్కటానికి చేసే ప్రయత్నం. అది మారల్ అండ్ వాళ్ళని వాళ్ళకి వాళ్ళు గిల్టీగా ఫీల్ చేయించేసి వాళ్ళ అందాల గురించి ఉట్టి నీ అందం అంతా నీ మొగుడికి ఇచ్చేసి దాని తర్వాత పిల్లల్ని కనాలి అని ప్రోగ్రామింగ్ చేసేసి వాళ్ళని నొక్కేయటం, అదొక బానిసత్వం. One of one kind of a bonded labour, అది స్లేవ్ లేబర్.
మనం అన్ని విధాల లిబరేషన్ గురించి మాట్లాడుతున్నాం, కానీ ఈ విషయంలో ఇప్పుడు కూడా కాలేజ్కి వెళ్తున్న ఒక అమ్మాయి చక్కగా తల విరబోసుకుని మంచి ఫిగర్ హగ్గింగ్ క్లోజ్ వేసుకుని వెళ్తే ఏమే ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు, ఎక్కడికి అవసరమా ఇప్పుడు అని.
యా, అవును, correct.
But we're talking of liberation, education on one hand. How do think balance will come? Will it come ever? Is it possible? Who's going to bring that balance?
Hundred percent come because it is come already I think. అంటే ఒక పర్టికులర్ టైంలో వేసుకునే డ్రెస్ నుంచి, అంటే నేను I'm talking about me last fifty years మీరు తీసుకుంటే obviously you can see a lot of change in attitudes, in dressing style, in acceptance also.
అమ్మాయిలని ఒక ప్లెజర్ అండ్ బ్యూటీ కాన్సెప్ట్లో మీరు చాలాసార్లు చెప్పారు. అమ్మాయిలు మీకు ఎప్పుడైనా పెయిన్ కలిగించారా?
ఇలా డిసప్పాయింట్ చేసి, ఎందుకంటే నేను ఒక ఆల్మోస్ట్ సర్రియల్ ఫ్యాంటసీ ఆబ్జెక్ట్ లాగా చూస్తాను. ఆ ఫ్యాంటసీ ఆబ్జెక్ట్ రియల్ అయినప్పుడు నాకు డిసప్పాయింట్మెంట్ వస్తుంది, కానీ పెయిన్ రాదు.
డిసప్పాయింట్మెంట్ వస్తే వెంటనే విత్డ్రా అయిపోతారు.
యా, విత్డ్రా అయిపోతాను.
ఒక అమ్మాయిని పురుషుడు ఎలా చూసుకోవాలని మీరు would like to tell our viewers?
ఒక దేవతలాగా
ఉదాహరణకి రెండు మూడు అంటే కొంచెం ఎగ్జాంపుల్స్ ఇవ్వండి.
అలాగా
సినిమాకి తీసుకెళ్ళాలి అంటే అంటే అలా ఫర్ ఎగ్జాంపుల్.
తనే పొద్దున్న లేచి కాఫీ ఇవ్వాలి, తనే అన్నీ చేయాలి, మొత్తం తనే ఇంటి పనులు అన్నీ చేసి తను పదిలంగా చూసుకోవాలి.
So where is the problem? ఇంత ఇంత మంచి అంటే మీలాంటి నిజంగా మంచి బాలు బాలురు ఉంటే అసలు సమస్య లేదు, స్త్రీలు హ్యాపీగా ఉంటారు కదా.
కానీ సి పాయింట్ వాళ్ళు చేయరు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో నా నాకు ఒకరోజు నాకు చాలా రేర్గా నాకు నేను నాకు హెల్త్ ప్రాబ్లం వస్తుంది. ఒకరోజు నాకు జ్వరం వచ్చింది. ఆ పర్టిక్యులర్ టైంలో నేను ఒక I was having an affair with girl, love with her very much. So నేను నాకు జ్వరం వచ్చింది కదా తను చూడటానికి రావద్దు అని చెప్పాను. రావద్దు రావద్దంటే లేదు తను తను వస్తాను వచ్చి తను నాతో అంటే నేను అన్నాను, ఇప్పుడు నేను మామూలు మనిషిని అని నాకు తెలుసు, కానీ నేను సూపర్ మ్యాన్ అని ఫీల్ అవుతా, సూపర్ మ్యాన్ అని ఒక డెల్యూజన్లో బతుకుతాను నేను. అప్పుడు నాకు జ్వరం రావటం ఏంటంటే నాకు కోపం వస్తుంది. ఆ వీక్నెస్ అనేది నాకు బయట కనిపించడానికి వీల్లేదు. సో నాలో నేనే నా చావు నేను చేస్తాను. ముఖ్యంగా నేను నేను ద ఆరాధించే మనిషి చూడటానికి అసలు వీల్లేదు. అందుకని నేను ఒక వీకర్ ఆస్పెక్ట్లో ఉన్నప్పుడు చచ్చినా నువ్వు నా దగ్గరికి రావద్దు అని చెప్పాను. ఓకే, కానీ తనకి నా మీద ఉన్న ఫీలింగ్స్ వల్ల రివర్స్లో అప్పుడే వచ్చేసి మందులు ఇచ్చేసి ఇవన్నీ చేసి అని తను ఉంటుంది. అప్పుడు నాకు ఆ దేవత కిందకు వచ్చేసి పూజారికి సేవ చేసిన లాంటి ఫీలింగ్ ఉంటుంది అది. అప్పుడు నాకు ఆ దేవత అనే ఫీలింగ్ పోతుంది.
భ్రమ కాదా ఇది? మీరు సృష్టించుకుంటున్న మాయా భ్రమ.
బ్రహ్మ ఇందాక చెప్పాను కదా, నేను ఇప్పుడే చెప్పాను కదా, నేను I like to live in a delusion. ఇప్పుడు డెల్యూజన్ అనేది ఏంటంటే, ఇప్పుడు పాయింట్ ఏంటంటే, ఒక షాపెన్హోర్ అనే ఒక జర్మన్ ఫిలాసఫర్ ఉన్నాడు.
తనేమన్నా అంటే, ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారు, రాము అనే ఉన్నాడు, స్వప్న అనే ఇక్కడ ఇంటర్వ్యూ ఏదో జరుగుతుంది ఇక్కడ, నా మాటలు మీ చెవులతో వింటున్నారు, మీరు ఆ కుర్చీ అనేది మీ చేతులతో touch feeling. So sense of touch, sense of hearing, sense of sight తోటి మీకు ఇలాంటి జరుగుతుందని మీ ఫీలింగ్ ఉంది. ఇప్పుడు మీరు కళ్ళు మూసుకుని నిద్రపోతే మొత్తం నేను ఈ టాలీవుడ్ ఛానల్ మొత్తం వరల్డ్ మాయమైపోతుంది. పొద్దున్న నిద్ర లేస్తే మళ్ళీ వస్తుంది. ఇది ప్రతి జీవికి వాటి వాటి వాటి.